ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 93వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న సంసారులు కాకుండా ఈ సన్యాసం తీసుకున్న వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. రకరకాల వాళ్ళు వేషాలు వేస్తూ ఉన్నారు, జటాజుటాలు తయారు చేసుకుంటూ ఉన్నారు. లుంచిత కేస అంటే వెంట్రుకలు చల్లాచరు చేసుకొని తైల సంస్కారం లేకుండా చూడటానికి ఒక మహా ఋషిలాగా విభూతి రేఖలు పెట్టుకొని కనిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా కాషాయ గుడ్డలు కూడా ధరిస్తున్నారు. శంకరులు చెప్తుంది ఇదే, వీళ్ళు కూడా మూడుల కింద లెక్కే. ఎందుకని వీళ్ళు కూడా మోహంలో పడి ఉన్నారు. మోహం లేకపోతే ఈ వేషాలన్నీ అవసరం లేదు. యథార్థాన్ని తెలుసుకోలేకపోతున్నారు. కొంతమంది అయితే దండాలు పట్టుకొని ఉంటారు. అది ఎందుకు పట్టుకుంటారో తెలియదు నాకు. ఒక పాలేరు కూడా కర్ర పట్టుకొని వెళ్తూ ఉంటాడు. మరి ఒక సన్యాసి కూడా కర్ర పట్టుకొని వెళ్తుంటాడు. ఎందుకో తెలియదు. కావాల్సింది జ్ఞాన కర్ర కావాలి. ఒక్కసారి కనుక ఆ కర్రతో కనుక పడిందంటే జన్మ జన్మలు మొత్తం కూడా తెలిసి రావాలి. జనన మరణాన్ని కొట్టే కర్ర కావాలి. అంతే తప్ప ఈ కర్రే ప్రధానం అని చెప్పి కర్ర ఎమ్మట పట్టుకొని వెళ్ళటం వల్ల దానివల్ల ప్రయోజనం లేదు. అన్నీ చెప్తారు, మహాజ్ఞానిలాగా అన్నీ బోధిస్తారు, కానీ ఒక్కటి ఆచరించరు. ఎందుకు అంతకాడికి చెప్పటం వాళ్ళు? నువ్వు ఆచరించాలి. నువ్వు ఆచరించి దాన్ని ఇతరులు చెప్పినప్పుడే దాని యొక్క ఫలితం లభిస్తుంది.
ఆచరించకుండా ఏదో మాట చెబితే తర్వాత కూడా వాళ్ళు అనుకుంటారు ఈయన చెబుటే తప్ప ఆచరించడని. అసలు మీకు కావాల్సింది ఏంటి? ఇది ప్రశ్నించుకోవాలి. బ్రహ్మజ్ఞానం. మరి దాన్ని అసలు ఎవరు అందిస్తారు? ఇది కావాలి మనకి. అది ఎక్కడ లభిస్తుంది? ఎవరిని ఆశ్రయించాలి? ఆ ప్రశ్న పడినప్పుడే నువ్వు అటు తిరుగుతావు. వాళ్ళని ఆశ్రయించావు, మరి ఏంటి? వాళ్ళని ఏం ప్రశ్నించాలి? నేనెవరిని? అసలు ఈ సృష్టి ఏంటి? ఈ నడిచేటువంటి ఎవరు ఆధీనంలో నడుస్తుంది? ఇట్లాంటి ప్రశ్నలు అడగాలి. దానివల్ల ఏమవుతుంది? మనలో ఉన్న అజ్ఞానాన్ని పోయి జ్ఞానం రావడానికి అవకాశం ఉంది. మరి ఈ కాషాయ వేషధారణ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు? అసలు వాళ్ళకి తెలిస్తే కదా చెప్పటానికి. ఆచరించండి మీరు, దాన్ని పూజ చేయండి, ఒక 1000 జపమాల తిప్పండి, హోమాలు చేయండి, ఇవి తప్ప ఆత్మజ్ఞానం గురించి ఒక్క విషయం కూడా తెలియదు. ఒక్క శంకర వేదాంతంలో ఉన్నవాళ్ళు మాత్రమే చెప్పగలరు ఇది. ఇది శంకర వాంగ్మయం. దీనిలో వాళ్ళు వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ. అసలు జ్ఞానం అంటే అది. వారిని ఆశ్రయించి సామాన్యమైనటువంటి వేషధారణలు వేసేటట్టు అడిగినట్టే మహాత్ముల దగ్గర కూడా అదే అడుగుతావు వెళ్ళి నువ్వు. దానివల్ల ప్రయోజనం ఏముంది? నువ్వేమడుగుతావు అక్కడికి వెళ్ళి? నీ కుటుంబం గురించి, నీ కష్టాల గురించి, మీ అమ్మాయి పెళ్లి గురించి, అబ్బాయి చదువు గురించి, వాస్తు గురించి, ఇవన్నీ అడుగుతావు. అవన్నీ వాళ్ళు ఏం చెప్తారు? ఉన్నది బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని రెండు ముక్కలు చెప్తారు వాళ్ళు. ఉన్నది ఒక్కడే భగవంతుడు, ఈ కనిపించేదంతా జగత్ అంతా కూడా మిథ్య అంటే మాయా. ఆ రెండు ముక్కలు చెప్పేది నీకు అర్థం కాదు. ఎందుకని? ఇంతకుముందు నువ్వు తిరిగావు కదా, విపరీతంగా తిరిగావు. ఎక్కడ కాషాయ గుడ్డ కట్టుకున్నారో అక్కడికి వెళ్తావు, ఎక్కడ జపం చేస్తున్నారో అక్కడికి వెళ్తావు. సత్సంగంలో మాత్రం నిలవు. తిరిగి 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 నువ్వు సాధన చేస్తున్నావు, కానీ సమయం వృధా అయిపోతుంది. అసలు ఏది పట్టుకోవాలి నీకు అర్థం కాల. నేను కూడా ప్రతిరోజు కూడా 4 గంటలు 5 గంటలు ఆధ్యాత్మిక చింతనలో ఉన్నానంటావు. అసలు విషయం లేదు.
24 గంటలు కూడా ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. నువ్వేం సపరేట్గా వెళ్ళి పూజా గదిలో కూర్చొని గంట సేపు కూర్చోవాల్సిన పని లేదు. ప్రతి పని కూడా నీకు పూజ అయిపోతుంది. ఇప్పుడు ఆ భావన ఉంటే మన ధర్మం అసలు ఎటువంటిది చెప్పండి? మన సనాతన ధర్మం ఎంతో ఉత్కృష్టమైనది. దాన్ని వదిలేసి ఎక్కడైతే కేవలం సుఖాలు ఎక్కడ దొరుకుతాయో దానికోసం వెంపర్లాడుతూ నాకు అది కావాలి, నాకు ఇది కావాలంటూ ఆ కోరికలు పెంచుకుంటూ ఉన్నాం. సన్యాసి ఎలాంటి క్రియ చేయరాదు, ఏ క్రియ చేయకూడదు, అగ్ని కార్యం అసలు చేయకూడదు. ముందు వాళ్ళు చేయాల్సిందేంటి? అజ్ఞానం అనే నిద్ర నుండి లేపాలి. వాళ్ళ పని అదే. కానీ ఇప్పుడు కొన్ని సంస్థలు అయితే ముక్తి సర్టిఫికెట్ ఇస్తున్నారు. ముక్తి సర్టిఫికెట్ 10,000 రూపాయలు ఇచ్చినట్టుగా అంటే నీకు పరమ పురుషార్థమైనటువంటి మోక్షం ఇచ్చేస్తానంటున్నాడు. మోక్షం జ్ఞాన రూపంలో ఉన్నదని తనకు తెలియదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇష్టం వచ్చినట్టు ఎగరటం, ఈ తాగుడు మైకం తాగినట్టుగా తోలటం, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ వేషాలు. సన్యాసులు చెప్పారు, సన్యాసులే కాదు ఇప్పుడు వీళ్ళని కూడా ఇట్లా తయారు చేస్తూ ఉన్నారు. ఇలా ఇక కొంతమంది తయారయ్యారు. ఇప్పుడు నెత్తి మీద చేయి పెడతాడు, శక్తిపాతం అంటారు. ఏమైంది? కరెంట్ షాక్ కొట్టిందండి నాకు. అబ్బో ఎంత అద్భుతంగా ఉంది, కరెంట్ షాక్ కొట్టింది అంటున్నాడు. దానికి ఆయన దగ్గరికి వెళ్ళక్కర్లా, కరెంట్లో ఆ స్విచ్లో కనుక వేళ్ళు పెట్టామంటే ఇంకా అదిరిపోయే షాక్ వచ్చింది. ప్లగ్లో పెట్టేయి నువ్వు, ఏం అక్కర్లా. ఎక్కడెక్కడికి వెళ్ళి ఇదే అసలు ఏంటో నాకు అర్థం కాక మొన్న టీవీలో చూసి ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు శక్తిపాతం ఇస్తానన్నాడు. సరే చూద్దామని నేనే ఫోన్ చేశాను. శక్తిపాతం అంటే ఏంటమ్మా, ఏం చేస్తారు అని చెప్పానంటే, మీరు ఇంతకుముందు క్లాస్ చేయలేదండి అన్నారు. చేయలేదమ్మా అన్న, అంతే పెట్టేసింది. చూడండి, వాళ్ళ చేతైంది అంతవరకే. భగవంతుని గురించి చెప్పకుండా ఈ ముక్తి సర్టిఫికెట్లు ఇవ్వటం, శక్తిపాతాలు చేయటం, దానివల్ల ప్రయోజనం ఏమనుందా అది నేను ప్రశ్నించేది. ఎందుకు వెళ్తున్నారు అక్కడికి? ఆత్మజ్ఞానం ఎక్కడైతే లభిస్తుందో అక్కడికి వెళ్తే ఉపయోగం.
వేరే చోట్లకి వెళ్ళి వాళ్ళు చెప్పినటువంటి అన్నీ విని ఏది ఆచరించాలో తెలియక, ఎటు పోవాలో తెలియక, ఇంతకుముందు ఏమి తెలియనప్పుడు హాయిగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు, ప్రశాంతిగా ఉన్నావు, ఏదో నువ్వు నమ్మినటువంటి దేవుడి దగ్గరికి వెళ్తావు, కాసేపు కూర్చుంటావు, హాయిగా నీ వ్యాపారం నీ వ్యవహారం చేసుకుంటూ ఉంటావు. ఇప్పుడు చూడండి, ఏది నమ్మాలో తెలియదు, ఏది ఆచరించాలో తెలియదు, అర్థం కాని పరిస్థితిగా తయారైందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.